హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఇప్పుడు ఎవరైనా నా వీడియో చూస్తుంటే ముందు వీడియోకి లైక్ ఇచ్చేసి తర్వాత వీడియో అనేది కంటిన్యూ చేయండి. మీరిచ్చే ఒక లైక్ నా వీడియో ఇంకొంతమందికి సజెస్ట్ చేయబడుతుంది, ఓకేనా? ఇంకొక విషయం అండి, ఇంకా చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదు. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అప్పుడే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా మీ వరకు నా వీడియోస్ అనేటివి రీచ్ అయిపోతాయి అన్నమాట. సో ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇంకా ఇవాళ డే అయితే టీతో స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా అందరికీ టీ ఆర్ కాఫీతో డే స్టార్ట్ అవుతుంది కదా, సేమ్ నాకు అలాగే అనమాట. ఇంకా ఇక్కడైతే టీ అయితే రెడీ చేసేసాను. ఇంకా టీలో ఇవాళ కాదులేండి, ఎప్పుడు వైట్ షుగర్ అయితే తగ్గించేసానండి. ఇంకా తాటి బెల్లం ఉంటుంది కదా, అదైతే యూస్ చేస్తున్నాను అనమాట. ఇంకా హెల్త్కి చాలా చాలా మంచిది కదా, వైట్ షుగర్ని ఎంత అవాయిడ్ చేస్తామో హెల్త్కి అంత మంచిది అనమాట. ఇంకా పిల్లలకైతే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ లంచ్కి అయితే వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నానండి. పిల్లలైతే చాలా రోజుల నుండి ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే కావాలంటున్నారు, చాలా చాలా ఇష్టం వాళ్ళకైతే. ఇంకా ఫ్రైడ్ రైస్ కోసం క్యారెట్ బీన్స్ అయితే వేస్తున్నాను. యాక్చువల్లీ క్యాబేజ్ కూడా యాడ్ చేస్తాను, కానీ కొంచెం కోల్డ్ ఉండడం వల్ల క్యాబేజ్ అయితే యాడ్ చేయలేదు. మనకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఫ్రైడ్ రైస్ అంటే ఇక్కడ హ్యాపీమా ఫ్రైడ్ రైస్ ప్యాకెట్ ఉంది కదా, అదైతే తీసుకున్నాను. ఇందులో 2 టైప్స్ ఉంటాయి, ఒకటి గ్రీన్, ఇంకోటి ఇలా స్పైసీ అనమాట. అంటే స్పైసీ అని అంటారు కానీ అంత స్పైస్గా ఏమి ఉండదండి, టేస్ట్ కూడా బాగుంటుంది. అంటే ఎప్పుడూ కాకుండా ఎప్పుడో రేర్గా మనం ఎప్పుడో ఒకసారి చేసుకోవచ్చు. సో ఇవాళ అయితే నేను స్పైసీ హ్యాపీమా మిక్స్ అయితే తీసుకొచ్చి ఫ్రైడ్ రైస్ అయితే చేసేసాను అనమాట. ఇంకా మా పిల్లలైతే హోటల్కి వెళ్ళినా కూడా ఫ్రైడ్ రైసే ఫస్ట్ ఆర్డర్ పెట్టుకుంటారు, అంత ఇష్టం వాళ్ళకి ఫ్రైడ్ రైస్ అంటే. ఇంకా ఆ ఫ్రైడ్ రైస్ అయితే నేనే ఇంట్లో చేసేసాను ఇవాళ. ఇంకా లంచ్కి ఫ్రైడ్ రైస్ అయితే చేసేసి స్నాక్స్కి అయితే పొటాటో చిప్స్ అయితే పెట్టేశాను. ఇంకా చిన్న పాపకైతే కేక్ పెట్టేశాను, ఎందుకంటే తనైతే మార్నింగ్ తీసుకెళ్ళిందండి పొటాటో చిప్స్, అందుకని మళ్ళీ అవే ఎందుకన్నట్టుగా కేక్ అయితే పెట్టేశాను. ఇంకా పిల్లలకైతే లంచ్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. నేనైతే ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకునేస్తానండి ముందుగానే, అప్పుడే కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. ఇంకా హడావిడిలో లేకపోతే ఏదో ఒక ఐటెం అయితే మిస్ చేసేస్తానమాట. ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మాకు బ్రేక్ఫాస్ట్ కోసం ఇంకా పొంగల్ చట్నీ అయితే చేసేసాను. ఇంకా చాలామందికి పొంగల్ అంటే ఎందుకు నచ్చదో మరి నాకైతే తెలీదండి. అది చేసే స్టైల్లో చేస్తే పొంగల్ కూడా చాలా మంచి బ్రేక్ఫాస్టే, టేస్టీ టేస్టీగా యమ్మీగా ఉంటుందన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా ఏదైనా ఎక్స్ట్రా పనులు ఉంటాయి కదా, బట్టలు వేయడం, ఇంకా గిన్నెలు క్లీన్ చేయడం, ఇంకా ఆ పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఆ వర్క్స్ కూడా వీడియో తీయొచ్చు కదా అనొచ్చు, ఇంకా ఎందుకు అవి కూడా చూపించడం అని ఇంకొకసారి అవి అయితే ఏం షూట్ చేయనని. ఇంక అందరికి తెలిసిందే కదండి, పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా ఏమేం పనులు ఉంటాయి అన్నట్టుగా. సో ఇంకా ఇక్కడైతే లంచ్కి ఇవాళ చాలా సింపుల్ అండి, ఫిష్ ఫ్రై ఇంకా రసం అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఏం చెయ్యలేదు. ఇంకా ఫిష్ ఫ్రై ఎలా చేశానంటే, ఇంకా ఆచి ఫిష్ ఫ్రై మసాలా ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకొచ్చేసి ఇంకా ఆ మసాలాలో సాల్ట్ ఇంకా లెమన్ జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసి మిక్స్ చేసి ఇంకా ఫిషెస్ని కూడా మంచిగా మ్యాగ్నేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఫిష్ ఫ్రై చేసేసుకోవడమే. చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది అనమాట. రసం విత్ ఫిష్ ఫ్రై చాలా బాగుండింది, సింపుల్ అండ్ టేస్టీ లంచ్ అన్నట్టుగా. ఇంకా ఈవినింగ్కి వచ్చేసరికి వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చేసానండి. అంటే వెజిటేబుల్స్ అంటే ఆనియన్ ఇంకా టమాటో అనమాట. ఇంకా వాటినన్నిటిని వాటి వాటి ప్లేసుల్లో అయితే సర్ది పెట్టేస్తున్నాను. ఇంకా వెజిటేబుల్స్ లేకపోయినా కూడా ఓకే, కానీ ఆనియన్ టమాటో లేకపోతే మాత్రం ఏ కర్రీ చేసుకోలేమండి మనమైతే. నాకైతే 2 డేస్కి ఒకసారి తీసుకొస్తూనే ఉంటానన్నమాట ఆనియన్ ఇంకా టమాటో. ఇంకా టమోటోస్ని అయితే ఎత్తి పెట్టేశాను. ఇంకా ఇక్కడ కొత్తిమీర అయితే ఒక డబ్బాలో పెట్టేస్తున్నాను కదా. చాలామంది వాష్ చేసి ఇంకా టిష్యూ పెట్టి తర్వాత పెడతారండి. నేను అది కూడా ట్రై చేశాను, కానీ అది ఎందుకో నాకు సెట్ కాలేదన్నమాట, పాడైపోయింది. నేనైతే ఇలా పెట్టేసుకొని ఇంకా యూస్ చేసుకునేటప్పుడు వాష్ చేసి అయితే వేసుకుంటాను. ఇంకా ఈ బాక్సెస్ వచ్చేసరికి ముందు వీడియోలో అప్లోడ్ చేశానండి. వెజిటేబుల్ ఆర్గనైజర్ బాక్సెస్ రివ్యూ అన్నట్టుగా ఒక వీడియో. ఈ బాక్సెస్ ఒక డీటెయిల్స్ కావాలంటే ఆ వీడియో చూసేయండి. ఇంకా కొత్తిమీర ఎత్తి పెట్టేసిన తర్వాత ఇంకా కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకు కూడా ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసి పెట్టేసుకున్నాను. ఆనియన్, టమాటో, కొత్తిమీర, కరివేపాకు ఈ 4 నాకు ఉండాలండి. ఏ కర్రీ చేసినా ఇవి 4 ఉంటేనే నాకు ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. ఇందులో ఏ ఒకటి తక్కువైనా మరి ఆ కర్రీనే మంచిగా రాదన్నట్టుగా నా ఫీలింగు. ఇంకా ఇక్కడైతే మిరపకాయలు గ్రీన్ చిల్లీ, ఆ గ్రీన్ చిల్లీకి పైన కాడలు ఉంటాయి కదా, ఆ కాడలన్నీ తీసేసి స్టోర్ చేసుకున్నామంటే కొంచెం ఎక్కువ రోజులు మనకి అవి ఉంటాయన్నమాట, అంటే పాడవకుండా ఉంటాయి. చూసారు కదా, ఇంకా ఇలా అయితే తీసి పెట్టేసుకోవాలి. ఇంకా జింజర్ అయితే ఉన్నిందండి, ఇంకా అది కూడా గ్రీన్ చిల్లీతో పాటు పెట్టేసుకున్నాను. ఇంకా బాక్సెస్ చూసారు కదండి ఎంత బాగా యూజ్ అవుతున్నాయో, చాలా వర్త్ అండి. ఇంకా ఎవరికన్నా కావాలంటే డీటెయిల్స్ ముందు వీడియోలోనే చూసేసి మీరు కూడా ఆర్డర్ పెట్టేసుకోండి Meeshoలో. ఇంకా వెజిటేబుల్స్ అయితే ఎత్తి పెట్టేసాను. ఇంకా ఫ్రూట్స్ అనమాట, పపాయ, ఇంకా స్ట్రాబెర్రీ, యాపిల్స్. ఇంకా ఇక్కడ స్ట్రాబెర్రీస్ ఉన్నాయి కదండి, మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టం అండి. మరి నాకైతే అస్సలు నచ్చవు, పుల్లగా ఉంటాయి అవైతే. మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టం. సో ఇంకా ఫ్రూట్స్ కూడా వాటి ప్లేసుల్లో వాటిని అయితే తీసి ఎత్తి పెట్టేశాను. ఇంకా ఇది వచ్చేసి మా పిల్లల స్కూల్లో యాన్యువల్ డే సెలబ్రేషన్స్ అని ఒక వీడియో పెట్టాను కదండి. ఆ వీడియోకి ముందు రోజు అనమాట, అంటే నైట్. ఇంకా డాన్స్‌కి కావాల్సినవన్నీ వెళ్ళి ఫ్యాన్సీ షాప్‌కి వెళ్ళి తీసుకొచ్చానండి. ఇంట్లో ఎన్ని ఉన్నా కూడా ఏదో ఒక ఐటెం కోసం ఫ్యాన్సీ షాప్కి వెళ్ళాల్సి వస్తుంది. సో వెళ్ళి ఇంకా ఇవన్నీ తీసుకొచ్చానమాట. ఇంకా ఇక్కడైతే ఇవన్నీ ఇంట్లో ఉన్నవండి. ఇంకా బ్యాంగిల్స్, క్లిప్స్ ఇవన్నీ ఇంకా ఏదేది యూజ్ అవుతుందో పిల్లలకి రేపటికి డాన్స్కి అన్నట్టుగా అన్నీ సపరేట్ చేసి ప్యాక్ చేసి పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా ఈ కుచ్చుల జడ చూసారా, మా చిన్న పాపకి పెట్టడానికి వామ్మో! ఆల్రెడీ ఆ వీడియోలో కూడా చెప్పానండి, తనకి హెయిర్ కట్ చేయడం వల్ల ఈ కుచ్చుల జడ పెట్టడానికి చాలా కష్టపడ్డానమాట నేనైతే. ఇంకా ఎలానో ఒకలా పెట్టేసి డాన్స్ కూడా మంచిగా వేసింది. ఇంకా అలా ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడైతే ఫ్లవర్స్ అండి, ఇంకా డిసెంబర్ ఫ్లవర్స్ను, ఇంకా ఈ పువ్వులు సన్నజాజుల, సన్నజాజి పువ్వులు అనమాట. ఇంకా ఈ డిసెంబర్ ఫ్లవర్స్ ఉన్నాయి కదండి, ఆల్రెడీ షార్ట్ కూడా అప్లోడ్ చేశాను దీనికి సంబంధించి. అందులో ఏం కామెంట్స్ అయితే రాలేదు. మళ్ళీ ఇప్పుడైతే చెప్తున్నాను, వీటిని డిసెంబర్ పువ్వులు అని అంటారా లేకపోతే ఇంకా వేరే ఏమైనా పేరుందా అన్నది నాకు కింద కామెంట్ అయితే చేసేయండి. ఇంకా ఇక్కడైతే saree organizer bags అన్నమాట. ఇంకా ఇవి బీరువాలో ఎంత చక్కగా నేను సర్ది పెట్టినా కూడా శారీస్ అనేటివి ఓపెన్ చేయగానే పడిపోతున్నాయండి. ఇంకా ఇలా కాదన్నట్టుగా ఈ బ్యాగ్స్ అయితే నేను Meeshoలో అయితే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. 375 రూపీస్, 375 సారీ 300 అండి. 300, అయ్యయ్యో సారీ అండి, 175 రూపీస్. అదే కదా నేను వెజిటేబుల్ బాక్సెస్ చెప్తున్నాను. ఈ saree organizer bags వచ్చేసి 175 రూపీస్ అండి. 175 రూపీస్కి 6 బ్యాగ్స్ అయితే వచ్చేసాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, చాలా స్పేషియస్ అనమాట. ఒక్కొక్క బ్యాగ్లో 10 శారీస్ అయితే నాకు పట్టాయి. ఇంకా మీకు ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే ఆల్రెడీ దీనికి సంబంధించి ఒక షార్ట్ కూడా మెన్షన్ చేశాను, ఆ షార్ట్లో వెళ్ళి చూసేయండి. చూసారు కదా, నేను శారీస్ అన్నీ ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట. ఇలా సర్ది పెట్టేశాను బీరువాలో. చాలా ఫ్రీగా స్పేషియస్గా ఉంటుందండి. మనకి ఓపెన్ చేయగానే కింద కూడా పడవన్నమాట. చాలా వర్త్ అనే చెప్పాలి. ఎవరికైనా కావాలంటే Meeshoలో ఆర్డర్ అయితే పెట్టేసుకోండి, సరేనా? 175 రూపీస్కి 6 బ్యాగ్స్ అయితే నాకు వచ్చేసాయండి. ఇంకా 5 బ్యాగ్స్లో శారీస్ అన్నీ సరిపోయాయి. ఇంకొక బ్యాగ్ ఉంటే అందులో నా ఫుల్ ఫ్రాక్స్ ఉంటాయి కదా, అవి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇదేనండి ఇవాల్టి వీడియో. నచ్చితే please like, share and subscribe. Bye.